సాధారణంగా ఎన్నికల ముంగిట చాలా అంశాలు ప్రభావితం చేస్తాయి, ప్రజల్లోకి బలంగా వెళ్తాయి. 2019 ఎన్నికల్లో వైఎస్ వివేకానందరెడ్డి హత్య ప్రజల్లోకి వెళ్ళింది. సానుభూతి వర్కౌట్ అయ్యింది, వైసీపీకి ఓట్లు తెచ్చిపెట్టింది. అన్నింటినీ మించి తెలుగుదేశం పార్టీకి నష్టం చేకూర్చింది. సీన్ కట్ చేస్తే 2024 ఎన్నికల్లో కూడా సేమ్ సీన్. jagan సర్కార్పై వ్యతిరేకత పెంచడానికి చాలా రకాలుగా ప్రచారం నడిచింది. వాస్తవాలతో పని లేకుండా ప్రజలు వ్యతిరేకించారు. jagan పార్టీకి ప్రజాక్షేత్రంలో తిప్పుకొట్టారు. jagan ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కంటైనర్లో డ్రగ్స్ అంటూ రాజకీయంగా వివాదం చోటు చేసుకుంది. jagan హయాంలో రాష్ట్రానికి డ్రగ్స్ దిగుమతి అవుతున్నాయంటూ ప్రతిపక్షం పెద్ద ఎత్తున ఆరోపణలు చేసింది. వాటిని వైసీపీ తిప్పికొట్టింది. కాగా విశాఖ తీరానికి చేరిన ఆ కంటైనర్లో ఉన్న సరుకుపై సిబిఐ విచారణ చేసింది. తాజాగా నార్కోటిక్ ల్యాబ్ అందులోని సరుకును పరీక్షించింది. మత్తు లేదని తేల్చింది. ఆ షిప్ ను విడుదల చేయాలని సిబిఐ లేఖ రాసింది. దీంతో ఆ వివాదానికి ఇప్పుడు ముగింపు ఇచ్చారు. jagan ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాజకీయ వివాదంగా మారిన విశాఖ కంటైనర్ డ్రగ్స్ వ్యవహారంలో వాస్తవాలు బయటకు వచ్చాయి. ఈ ఏడాది మార్చి 19న బ్రెజిల్ నుంచి విశాఖపట్నం వచ్చిన ఒక కంటైనర్ డ్రగ్స్ ఉన్నాయంటూ రాజకీయంగా ఆరోపణలు వచ్చాయి. వైసీపీ నేతలే డ్రగ్స్ దిగుమతి చేస్తున్నారని టీడీపీ ఆరోపించింది. కాగా వైసీపీ కౌంటర్ గా బీజేపీకి సంబంధించిన నేతల కంపెనీలకు ఆ కంటైనర్లో సరుకు వస్తుందని చెప్పుకొచ్చింది. కాగా ఈ కంటైనర్ పైన సుదీర్ఘకాలం విచారణ జరిగింది. ప్రాథమికంగా విచారణ చేసిన అధికారులు పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిగే వరకు కంటైనర్ను అక్కడే ఉంచారు. ఇక కంటైనర్ నుంచి సేకరించిన డ్రై ఈస్ట్ నమూనాలను సెంట్రల్ నార్కోటిక్ డ్రగ్స్ ల్యాబొరేటరీకి పంపించారు. అయితే అందులో ఎటువంటి మత్తు పదార్థాలు లేవని నివేదిక వచ్చిందని చెప్తున్నారు. అదే వివరాలను విశాఖపట్నం మెట్రోపాలిటన్ సెషన్స్ జడ్జి కోర్టులో సమర్పించి కేసును మూసేయాలని సిబిఐ అధికారులు కోరారు. దానికి న్యాయస్థానం ఆమోదం తెలపడంతో ఆ కంటైనర్ను సంబంధిత సంస్థకు ఇచ్చేయాలని కస్టమ్స్ అధికారులకు 10 రోజుల క్రితం లేఖ రాశారు. నాడు కంటైనర్ పైన వచ్చిన ఆరోపణల నుంచి సిబిఐ అధికారులు ఆగమేఘాలపై వచ్చి విచారణ ప్రారంభించారు. ఆ తర్వాత నార్కోటిక్ ల్యాబ్లోనూ పరీక్షలు చేశారు. కాగా అందులో ఎలాంటి డ్రగ్స్ లేవని నిర్ధారించారు.